ఆదివారం అక్టోబర్ 12న రెడ్ల ఐక్యవేదిక నెల్లూరు శాశ్వత సభ్యుల నెలవారీ సమావేశం ఉదయం 10 గంటలకు నిర్మలా సౌధాలో జరిగింది. ఆ సమావేశంలో ఈ నెలలో పుట్టిన బచ్చుల బాలభాస్కర్ రెడ్డి, నాయుడుపేట బాలకృష్ణారెడ్డి, భాస్కర్ రెడ్డి, నారాయణ, పి దామోదర్ రెడ్డి, జి ప్రభాకర్ రెడ్డి గార్లకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపాం. అలాగే మన శ్రేయోభిలాషి శ్రీ శ్రీనివాసరావు గారు DSPగా పదవీ విరమణ అయినందున వారికి అభినందన కార్యక్రమాలను అధ్యక్షులు నరసింహారెడ్డి గారు, కార్యదర్శి ప్రతాప్ రెడ్డి గారు మరియు ధనుంజయ రెడ్డి గారు, వేణన్న గారు, మల్లికార్జున రెడ్డి గారు, కృపాకర్ రెడ్డి గారు, లాయర్లు అమర్, సతీష్, సృజన్ గారు సమక్షంలో నిర్వహించారు.
రోజు నిర్మల సౌధలో స్టార్ట్ అయింది. దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఈరోజు మన చిరకాల మిత్రుడు శ్రీనివాసరావు గారు, పుల్లూరు శ్రీనివాసరావు గారు DSP retired. నిన్న 30 తేదీ ASP, sorry, ASP retired. ఏఎస్పిగా ఒంగోలులో రిటైర్డ్ కావడం 30th. ఈరోజు మనం ఆయన సన్మానించాలనే కోరికతోటి ఆయన కూడా ఆహ్వానించడం జరిగింది. ఆయన ఫస్ట్ నాకు పరిచయం, అంతకుముందు పరిచయం ఉన్నా కానీ మెయిన్గా మా ఇద్దరికి లింక్ ఎక్కడ ఏర్పడిందంటే ఒంగోలులో పీఈటీ ఏఎస్పిగా మన సుబ్బారెడ్డి గారు ఉన్నారు. ఆయన నాకు కాలేజీ నుంచి, ఆయన కాలేజీ కాదు, నా కాలేజీ నుంచి ఆయన అప్పుడు ఎస్ఐగా ఉన్నాడు. ఫ్యామిలీ చాలా పరిచయం, చాలా క్లోజు రిలేషన్ బాగుండేది మాకు. ఆ ఏఎస్పి దగ్గర ఈయన ఎస్ఐగా ఉండడం, ఆ ఎస్ఐగా ఉండే టైంలో కొన్ని ఐటమ్స్ పర్చేజ్ చేయడానికి ఆయన చెప్పి పంపించాడు, నిర్మలా పోండి, నరసింహారెడ్డి ఉంటాడు. ఈ రోజు కూడా నాకు ఈయన మాట్లాడిన మాటలు కానీ, ఈయన అంటే ఎందుకు చెప్తున్నానంటే డ్యూటీలో ఏ విధంగా ఉంటాడు అనే దానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ పర్చేజింగ్లో నాకు ఆల్రెడీ అప్పటికి కూడా అంత ఎక్స్పీరియన్స్ ఉంది. నా ఎక్స్పీరియన్స్ ఎక్కడికి పోయిందో తెలియదు. నాకు వచ్చిన రేటు కన్నా కూడా తక్కువ రేటుకి ఇవ్వాల్సి వచ్చింది డిపార్ట్మెంట్కు. ఇంకా ఆలోచించండి, ఆయన ఏ విధంగా డ్యూటీ చేస్తాడనే దానికి నేను ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే అంత బార్గెనింగ్ అంటే డ్యూటీ ఏ విధంగా చేస్తాడు, అది పర్చేసింగ్ కావచ్చు, లేకుంటే ఇంకో డ్యూటీ కావచ్చు, ఇంకో డ్యూటీ కావచ్చు, ఇచ్చినవన్నీ ఏ విధంగా చేస్తాడనే దానికి ఎగ్జాంపుల్ చెప్పాను. అంటే ఆ రోజు నుంచి, ఆ రోజు పరిచయం బాగా నాకు మైండ్లో ఫిక్స్ అయిపోయాడు.
ఈయన సిన్సియరు దేంట్లో కూడా. మేమిద్దరం అయితే 10 నిమిషాలు మాట్లాడుకున్నాం ఆ ఇష్యూని గురించి. ఆ సుబ్బారెడ్డి నేను 10 నిమిషాలు ఆ ఇష్యూ, ఈయన పర్చేసింగ్ చేసిన సిస్టము దాని గురించి మాట్లాడుకున్నాం. ఆయన ఒకటే నవ్వు నేను చెప్తా ఉంటే. అప్పటి నుంచి ఇప్పటికి కూడా వాళ్ళ ఫ్యామిలీ మేడం కానీ వాళ్ళ పాప కానీ ఇప్పటికి కూడా క్లోజ్గా ఉండేవాళ్ళం, క్లోజ్గా ఉన్నాం. ఇదే విధంగా కంటిన్యూ అవుతామని చెప్తున్నాం. ఈరోజు మనకు ఈ అవకాశం దొరికిన దానికి రిటైర్మెంట్ ఫంక్షన్ ఇక్కడ చేయడానికి అవకాశం దొరకడం, ఆయన మనకు పర్మిషన్ ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉంది. అందరికీ పరిచయం చేయడం ఈరోజు కార్యక్రమం ఇది. Thank you.
నమస్కారం. ఈరోజు మన ఆహ్వానాన్ని మన్నించి ఇచ్చటకు ఇచ్చేసిన రిటైర్డ్ ASP మన శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. సార్, మీ గురించి డైరెక్ట్గా మాకు పరిచయం లేకపోయినా మా కజిన్ సిఎండి గోపాల్ రెడ్డి గారు చెప్పేవారు సార్, ఒక మంచి ఆఫీసరు ఆయనకి ఎక్కడ పరిచయం మీరు తెలియదు కానీ మీ విషయం వచ్చినప్పుడు చాలా బాగా చెప్పేవారు. ఆ తర్వాత మేము 2-3 విషయాల్లో కలవాలనుకున్నాం కానీ కలవలేకపోయాము. ఏదేమైనా మీరు ఇక్కడ రావటం, మా అందరి కలవటం మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది సార్. మీరు ఒక విషయం చెప్పారు, ఏ సేవలైనా కూడా కంటిన్యూ చేయాలని చెప్పారు. దానికి మేము ఖచ్చితంగా మీ సలహాను తీసుకుంటాం సార్. తీసుకొని మీరు చెప్పిన విధంగా మా అందరి హృదయాల్లోనూ అదే ఉంది, మేమందరం కంటిన్యూ చేయాలని. ఇది ఏదో ఒక సంవత్సరం 2 సంవత్సరాలు చేయకుండా అందరం దీన్ని కంటిన్యూగా తీసుకుపోయి ఎక్కువ పేద విద్యార్థులకు మంచి భవిష్యత్తు కల్పించాలని ఒక ఉద్దేశం. రెండవది మంచి వైద్యం కల్పించాలి పేద మనుషులకు అందరికీ కూడా. మూడవది వ్యవసాయంలో సబ్సిడీలు ఇవ్వాలని కూడా మేము డిసైడ్ చేసుకున్నాము. ఈ 3 ఆస్పెక్ట్స్ మేము చేయాలనుకుంటున్నాం సార్. దానికి మీ కోఆపరేషన్ కూడా ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గరకు వస్తాం సార్. కాబట్టి మీరు మాకు సహకారం అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అది కంటిన్యూగా ఉంటుంది. ఆ హెల్పింగ్ దాంట్లోనే ప్రతి ఒక్కరు సంస్థ కానీ అసోసియేషన్ కానీ ఏదైనా కూడా ఆ హెల్పింగ్ తోటే ముందుకు వెళ్తుంది. అప్పుడే వాళ్ళకంతా కూడా సపోర్ట్ వస్తుంది. హెల్పింగ్ షేరింగ్ ఉంటుంది. ఆ షేరింగ్ తోటి మంచి నేమ్ వస్తుంది. మరి అట్లాంటి పేరు ప్రఖ్యాతులు.
Claps, please.
అండి, మా రెడ్ల ఐక్యవేదిక నెలవారీ సమావేశం ఈరోజు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు సమావేశంలో మా అధ్యక్షుల వారు సన్నిహితులైన రిటైర్డ్ ఏఎస్పీ గారు శ్రీనివాసరావు గారు సన్మానించడం మాకు చాలా ఆనందకరమైంది. ప్రభాకర్ రెడ్డి గారు ఈ నెలలో పుట్టారు. వాళ్ళందరికీ జన్మదిన శుభాకాంక్షలు మా అందరి తరఫున తెలుపుతూ, మా ఇంకొక అధ్యక్షులు ధనుంజయ అన్న, మా గౌరవ అధ్యక్షులు వేణన్న, మా కమిటీ వారు, మా శాసన సభ్యులు అందరి సమక్షంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుపుతుంటున్నాం ప్రతి వారం. అలాగే ఈ వారం కూడా జరుపుతున్నాము. అలాగే మా కార్యదర్శి వివి రెడ్డి గారు హాజరు కావాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకో.
అది కంటిన్యూగా ఉంటుంది. సౌదాలో ఇచ్చేసేటువంటి అందరికీ మరియు నిర్మలా నరసింహారెడ్డి గారికి, ప్రతాప్ రెడ్డి గారికి, వేణు గారికి, పేరు పేరున అందరికీ కూడా నా నమస్సుమాంజలు, హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎవరైనా సరే ఒక మంచి పొజిషన్లోకి రావాలన్నా, ఒక స్థానంలో నిలబడాలన్నా కష్టపడి పైకి రావాలి. అట్లాగే సేవా తత్పరతతోటి ముందుకు పోవాలి. మరి నాకు నా టెన్యూర్ 1991లో రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్గా స్టార్ట్ చేశాను. 2025లో అడిషనల్ ఎస్పీగా నా సర్వీస్ పూర్తి చేసుకొని సెప్టెంబర్ 30వ తారీఖు రిటైర్డ్ అయ్యాను. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని నరసింహారెడ్డి గారు మరి ఆత్మీయులందరూ కలిసి కంటిన్యూగా సపోర్ట్ వస్తుంది, హెల్పింగ్.